ఎందుకు మరి? ఏం బాగా ఫోజులు కొడుతున్నావు ఎందుకు? ఆ? ఎన్నిసార్లు చెప్పాలి మరి నీకు? ఎన్నిసార్లు చెప్పాలి? చెప్పాను కానీ మరి ఎందుకు అర్థం చేసుకుంటలేవు నువ్వు? అర్థం కాదా నీకు? ఎందుకు అర్థం కాదు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు మరి? తీసుకుపోయి హాస్టల్ వేసి రావాలా? ఆ? హాస్టల్ ఉంటావా? ఇంటికాడ చెప్పి తినట్లేవు నువ్వు, ఇప్పుడు తీసుకుపోయి హాస్టల్లో జాయిన్ చేస్తా, సరేనా? ఆడ రోజు లేచి పొద్దున లేచి స్నానం చేసి మంచిగా స్కూల్కి పోదు, సరేనా? పంపించాలనా హాస్టల్కి? మరి చెప్పినట్టు వింటావా? వినవా? చెప్పినట్టు వినవు, హాస్టల్కి పోవా? ఏం చేస్తావు మరి ఇంటికాడ ఉండి? ఆ? ఏం చేస్తావు ఇంటికాడ ఉండి?
బడపాత
బర్రెలు కాస్తావా? బర్రెలు కొన్నావా మరి? ఆ? స్కూల్కి పోవా? ఇంకేం చేస్తావు ఇంటికాడుండి?
వాసన.
బాసన్లు తోముతావా? ఇంకేం చేస్తావు?
ఇవాళ బట్టలు కదా.
బట్టలు ఉతుకుతావా? మమ్మీ ఉందిగా ఇవన్నీ పనులు చేయనీకి, నువ్వెందుకు? నువ్వు స్కూల్కి పో. ఏం చేస్తావు ఇంటి దగ్గర ఉండి? నేను బట్టలు ఉతుక్కుంటా, బాసన్లు తోముకుంటా, పనులన్నీ నేను చేసుకుంటా, నువ్వు మంచిగా స్కూలుకు పో. నువ్వేం చెయ్యొద్దు, నువ్వు స్కూల్కి వెళ్ళు అంతే.
ఎస్.
ఏం చేస్తావు ఇంటి దగ్గర ఉండి మరి? బర్రెలు ఏం కాయొద్దు నువ్వు, బాసన్లు ఏం తోమొద్దు, బట్టలు ఏం ఉతుకొద్దు, పనులు ఏం చేయొద్దు, నువ్వు స్కూల్కి వెళ్ళు అంతే చాలు, సరేనా?
స్కూల్.
వెళ్ళాలి నాన్న, చదువుకోవాలి మంచిగా.
జై మంచి చదువుకుంటుంది కాబట్టి వెళ్ళాలి.
అన్న స్కూల్కి వెళ్తుండు కదా, నువ్వు కూడా వెళ్ళాలి. అన్న వెళ్తుండు, అక్క వెళ్తుంది కదా, స్కూల్కి వెళ్ళాలి కదా. ఆ?